అయితే ఇక్కడ చూసిందా మన భోస్లే నారాయణరావు పటేల్ దగ్గర ఇగో కుప్పల కుప్పల మంది వచ్చి ఇగో ఈ విధంగా ఆడ వెయిటింగ్ చేస్తూ మరి వాళ్ళ యొక్క సమస్యలను ఆడ పరిష్కరించుకొని ఈ విధంగా వెళ్తున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరికి వచ్చి వాళ్ళ సమస్యలను ఇగో మన నారాయణరావు పటేల్ గారికి వివరించి ఆ సమస్యకు పరిష్కారం చేసుకుని వెంబడి అక్కడి నుంచి వెళ్తున్నారు అన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా, అంతేకాకుండా కుల మత విచక్షణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఈ విధంగా లైన్ కట్టి మరి మన నారాయణరావు పటేల్ దగ్గర వచ్చి వాళ్ళ సమస్యలను చెప్పుకొని ఆ సమస్యకు పరిష్కారం చేసుకొని వెళ్తున్నారు. ఇక అందులో భాగంగానే ఈరోజు మన కాలనీకి చెందినటువంటి కొందరు మహిళలు అక్కడ వచ్చి ఈ విధంగా వాళ్ళ చుట్టుపక్కల మొత్తము దోమలు, అదేవిధంగా ఈగలు, అదేవిధంగా వాటర్ మొత్తము ఆడ సప్లై అవుతుంది కాబట్టి ఆడ సరైన డ్రైనేజ్ లేదయ్యా, వెంబడే డ్రైనేజ్ చెప్పండి అనగానే ఆ పనుల గురించి అక్కడ నారాయణరావు పటేల్ గారు వాళ్లకు భరోసా కల్పించి వెంబడి అక్కడ ఆ పనులను ప్రారంభించడన్నమాట. ఈ విధంగా గల్లీ గల్లీ వాడవాడ ఊరూరు నుంచి ఈ విధంగా కార్యకర్తలు కావచ్చు, బాధితులు ఈ విధంగా వచ్చి సార్కు కలిసి వాళ్ళ సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నారు. ఇక కాలనీ వాసులలో ఇగో అక్కడ పెద్ద సమస్యగా డ్రైనేజీ ఉన్నది, మస్తు రోజుల నుంచి మనకు అందరికీ తెలుసు, రోడ్లు లేవు. అయితే కాకు ఆ సమస్యకు చెక్ పెట్టేందుకు వెంబడి ఆ కాంట్రాక్టర్కు పిలిచి అలా నాలుగు వందల మీటర్ల వరకు ఇలా ఇంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి మన ఆ డ్రైనేజ్ను వెంబడి తవ్వి వాళ్ళకు పరిష్కారం చేయాలని అన్నారు. ఈ అక్కకు చూడండి ఇగో ఇట్లా ముఖం దాస పెట్టుకుంటున్నదో. అయితే అక్క BJP కార్యకర్త అన్నమాట. అయినా ఇక్కడ వచ్చి సార్ దగ్గర మనకు ఆ సమస్యకు పరిష్కారం చేసుకోవాలి కాబట్టి ఇక రూలింగ్ గవర్నమెంట్లో మన నారాయణరావు పటేల్ ఉన్నాడు కాబట్టి అందుకే ఆమె వచ్చి ఆమె బాధ చెప్పుకొని ఇక సమస్యకు పరిష్కారం చేయాలని ఇక మహిళలతో రావడం జరిగింది. అందుకే ఏ పార్టీకి సంబంధం లేకుండా అందరికీ పని చేయాలని నారాయణరావు పటేల్ గారు కంకణం కట్టుకొని ఈ సమస్యలకు పరిష్కారం చేస్తూ అందరికీ సమన్యాయం కల్పిస్తున్నారన్న మాట.
पूरा अपने नागनाथपल्ली के कॉलोनी का अभी उसका ड्रेन का भी एस्टिमेट डालने लगा. नागनाथपल्ली का दो तीन दफ़ा फ़ोन आया मेरे को, उनका डालने लगा और इनका भी ड्रेन का डालने लगा. ले लो. అవి మాట నేను ఒక మాట చెప్తా, నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు. నువ్వు ఏమన్నా ముసల్దాన్లాలు మనకు చేతగా ఒక స్వార్థం కూడా ఉంటుంది, డబ్బులు కూడా వాళ్ళ కోసం జమ చేస్తాం. లీడర్ స్వార్థం ఏముంటుంది? మా వాళ్ళు క్యాండిడేట్లు వాళ్ళకి పెడితే వాళ్ళకి ఓట్లు లేదని కావాలని స్వార్థం ఉంటుంది. వాళ్ళకి స్వార్థం లేదు చెప్పుంది. దేవుడికి కూడా ఏముంటుంది? రోజు భక్తి చేసినప్పుడు వరం, తక్కువ భక్తి చేసిన వరం ఇయ్యడు. అవునా? ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది. మరి ఇన్ని రోజులు మీకు ఎవరు పట్టించుకోలేదు. నేను అప్పుడు ఇల్లు కట్టించిన, రోడ్డు చేసిన అప్పుడే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నేను గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు చేసిన మీకు పదిహేను ఏళ్ళ గ్యాప్ గ్యాప్ పదిహేను లే లే పదిహేను సంవత్సరంలో వాళ్ళు చేసిండా? ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఉండే, దస్ సార్లు కూడా ఉండే ఉండే. ఇప్పుడు
ఊర్లో అలా కూడా మీరు ఓట్లేసి చెప్తున్నారా?
फोन वही करायची माहितीच नाही आमच्या वाड्याला फोन भरायला काय नाही.
आता पुन्हा येतात आमचे चंदुलाल येते, शंकरचंद्र येते, त्या गल्लीतले उभा राहतात. तुम्हाला का म्हणतानी आणखीन चाळीस महिने आमची गव्हर्नमेंट राहते. आता तुम्ही जर दांडी मारल्या पुन्हा आम्ही दांडी मारणार.
आम्ही मारणार आता, शिक्षा होणार आहे आम्हाला.
हा, आम्ही आम्ही दांडी मारतात.
आम्ही मारणार आता.
आता तुम्ही बघा, पिपरी कॉलनीवाले आम्हाला कधी विसरले नाही. पहिल्या झटक्यामध्ये पिपरी कॉलनीला तेव्हा दोन करोड रुपये देऊन त्याला काहीच ठेवलं नाही का तेव्हा मी एम एल ए झालो.
అయితే ते पुरं आपल्या वाट फिरते.
हा. असं असं आता परवा मी तुमच्या वार्डात लावल्या पैसे आताही लावता.
ఇక आम्ही तुम्हाला काय
मागा तुम्हाला डेव्हलप पाहिजे. आता बेसमेंट उठले, पाच लाख रुपयाचं घराचं स्कीम येलंय, तुमचे लेकरं मोठे झाले, तर आधार रेशन कार्ड वेगळं ठेवतो की पाच लाख मंजूर करू. पहिले मिस करणार, आताही मिस करणार. आता साडेतीन हजार घर आले आपलं आपलं पैसा टाऊनला दोनशे आले. कोणाला पैसे मागू देऊ नका. पैसे दिल्या पण शंभर, दोनशे, पाचशे, हजार बिल कट करून टाकावं लागतो. कोणाला पाच पैसे देऊ नका, कोणीच घेणं नाही. कोणी येतं लालूचमध्ये येऊन तरी देतात. ते काय सहाशे फीटमध्ये येते, ते मेंबर तुमच्या वार्डमध्ये मेंबर टाकून देतात. ते कोण कोण असतात ते मेंबर तुमच्याजवळ येतात, चंदूलाल येते, ते घेऊन आपण करावं लागतं. आता ते म्युन्सिपाल्टीमध्ये स्टेला गेले नाही, इथेही शंभर घर होत होते, शंभर दोनशे घर येत होते. ते चेअरमॅन त्याच्या माणसाला आणले तर ते पण करते. तुम्हाला पाणी चाय दिली ती तुम्हाला लेट का झाले म्हणता नाही, जे कॉन्ट्रॅक्टर आलं तर तुम्हाला आलत्याला इथे काहीतरी फायदा व्हावा. आता तुम्हाला इथं आलत्याबद्दल आता इमिडिएट चारशे मीटर इकडे गेली नील बोलतोय म्हणजे मेरे मग रत्नमाला मी मी ఎక్కడికి కొంచెం వేసేసుకోండి నాలుగు వందల మీటర్ ఎంతైతే అంత.
అది అయిపోయిన తర్వాత
ఇంకొక ఇప్పుడు ఏమిటో కొంతమంది గవర్నమెంట్ పంపించి మళ్ళీ కాకుండా చేద్దాం చేద్దాం.
నేను అత మీ సీఎంలో మున్సిపల్.
ఎలక్షన్ కంటే ముందు సీఎంతో మాట్లాడతాం. ఒక నాలుగైదు కోట్లు తీసుకొచ్చి మొత్తం కాలనీస్ క్లియర్ చేస్తాం. చేద్దాం, ప్రయత్నం చేద్దాం.
वाटर पूरा कोण होता.
నేను చెప్పింది అది.
ఆ రోజు లాస్ట్ చూపెట్టినాం కదా, అక్కడ నుండి చేస్తే ఇక్కడ అవుతుంది. అది కాదుగా, అది బయటలో పడిపోతుంది.
చేపిస్తాం.
చిన్నదే ఎట్లయినా అయిపోతుంది, ఎప్పుడైనా అయిపోతుంది పెద్ద రోడ్డు.